పార్టీని ఆలోచించిందా, కార్యకర్తల కోపాన్ని గమనించాక కార్యకర్తల నుండి ఎదిగినోడికి ఇతనికి ఒక్కడికే ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇతనికి ఫుల్ ప్లేటెడ్ సపోర్ట్. చివరిలో ఇతను మళ్ళీ ఏమైంది, ఇతను తీసుకున్నాక మళ్ళీ రఘురామకృష్ణరాజు ప్రెషర్ చేయడం, చంద్రబాబుని ఆయన ఆపిచ్చే ప్రయత్నం చేయడం, ఈ సీట్ అన్నా కూడా అధినాయకత్వం ఒప్పుకోలే, ఈ సీటు మార్చబోమని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా ఈయన వెంట పెట్టుకుని తిరిగారు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఆయన విజయం సాధించిన ఏకంగా కేంద్ర మంత్రి అయిపోయారు.
అదే కదా! లక్.
అదే అంటే అన్నీ అనూహ్యమైంది ఆయన.
హ్మ్. అంటే బీజేపీలో ఆ మధ్యన కొంత వ్యతిరేకత, ఏలూరు ఆయన పేరు ఏదో చౌదరి.
అది తప్పరాజు
తపరాజు ఆయనకేదో వస్తదనుకుంటే తర్వాత చాలా మంది డైరెక్ట్‌గా ఆర్ఎస్ఎస్ చీఫ్‌లకి అది ఫోను చేసి ఏదో హడావిడి చేశారంట. మేము ఎప్పటినుంచో ఉన్నాం మీరు ఇవ్వలేదని. అటువంటి వ్యతిరేకతను పోగొట్టుకునే ప్రయత్నం కూడానా ఇది?
అంటే అట్లేం లేదు. బేసిక్గా పార్టీ ఈసారి తీసుకున్న నిర్ణయమే పార్టీ నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళకి అన్నది.
హ్మ్.
అందుకని బండి సంజయ్కి అక్కడ కిషన్ రెడ్డికి ఇవ్వడం, ఇక్కడ శ్రీనివాస్ వర్మకి ఇవ్వడం, ఒక రకంగా పార్టీ తనను తాను గెలిపించుకుంది.
హ్మ్. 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 అవును.
ఇంతవరకు పార్టీని కార్యకర్తలు గెలిపించారు, కూటమి గెలిపించింది.
హ్మ్.
ఇప్పుడు పార్టీ తనను తాను గెలిపించుకుంది అనమాట.
హ్మ్. ఆంధ్రప్రదేశ్‌కి వీళ్ళ ద్వారా వచ్చే ఇది ఏదైనా ఉందా? ప్రత్యేక వరాలు తీసుకురావడం గాని ఏమన్నా?
మంత్రిగా ఏం శాఖ ఇస్తారో చూస్తే దాన్ని బట్టి ఉంటుంది, ఆ శాఖకి సంబంధించి ఏం తెస్తారు ఆంధ్రాకి అన్నది
హ్మ్. హ్మ్. ఎప్పటినుంచో డిపెండబుల్ గవర్నమెంట్ గనకొస్తే హోదా విషయంలో ఏం మాట్లాడతారు అనేది. ఆ ప్రస్తావన ఏమన్నా వచ్చే అవకాశం ఉంటదా?
చూడాలి. అది రాబోయే రోజుల్లో వీళ్ళు అడుగుతారా లేదా అడగకుండా ఇస్తారు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని నేషనల్